నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తర్వాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాసుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆ గ్రహస్థితులు శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అనగా పన్నెండవ స్థానం అంటే ఇక్కడ మనకి మీనరాశిలో వ్యయంలో తిరోగమనంలో ఉన్నాడనమాట. అంటే మూడు రకాల ఇంపాక్ట్స్ ఇక్కడ ఎక్కువగా పడబోతున్నాయి. తర్వాత కుజుడు ఏడవ స్థానంలో తులారాశిలో సంచారం చేస్తున్నాడు. గురుడు వృషభ రాశిలో రెండవ స్థానంలో ఆర్థికం మీద అంటే ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళకి ఆయా రాసులకి ఆయా నక్షత్రాలకి బలంగా ఉండేటట్టుగా బలమైన స్థితిని స్థానాన్ని ఇచ్చేటట్టుగా సంచారం జరుగుతోంది. అయితే రాహు ఎలా ఎక్కడున్నాడు అంటే మొదటి స్థానంలో అనగా మేషరాశిలో స్వస్థానంలోనే కర్మ యొక్క ప్రభావాన్ని ప్రతి ఒక్కళ్ళకి వారి వారి కర్మల యొక్క ఫలితాలను అందివ్వడం కోసము ఈ రాహు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ యొక్క ఫలితాలు మరికి రాశులు గ్రహాలు ఎక్కడ సంచారం చేస్తున్నాయి అనేది వివరం చూసాం కదా. మరి ఆ గ్రహాల యొక్క ఫలితాలు విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి అంశాలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా తెలియజేస్తాను. ఈసారి సరికొత్తగా మీకోసము, అంటే చాలా మంది కాలర్స్ కాల్ చేస్తున్నారు, ఓవరాల్ గా చెప్పేస్తున్నారు. అలా కాకుండా విడివిడిగా రంగాల వారీగా తెలియచేయండి ఆ అని చెప్తే వారి యొక్క సూచన మేరకు ఆ చాలా చాలా ధన్యవాదాలు. వారి యొక్క సూచన మేరకు ప్రతి ఒక్కళ్ళకి ఇంకా అంత చేరువగా అయ్యేటట్టుగా, ప్రతి ఒక్కళ్ళకి ఆ ఫలితాలు మరింత దగ్గరగా ఉండేటట్టుగా నేను మీకు అందివ్వబోతున్నాను. మీరు చూసి ఏదైనా ఆ డౌట్స్ ఉన్నట్టయితే కనుక కాల్ చేసి అడిగినట్టయితే వ్యక్తిగత సమాచారం ప్రకారము మీ యొక్క వివరాలను, మీ యొక్క ఫలితాలను తెలియజేస్తాను. అయితే ఇప్పుడు మేషరాశిలో ఉండే ఆ విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఉన్నత విద్యలో ఉన్నవారు కొంత కష్టపడితేనే తప్ప విజయాలు సాధించలేని పరిస్థితి. విదేశీ విద్య కానీ లేదా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగంలో చదువుతున్న వాళ్లకు విశేషమైన కలి ఫలితాలు వచ్చేటట్టుగా, శుభవార్తలు వచ్చేటట్టుగా, పురోగతి మీరున్న దాంట్లో డెవలప్మెంట్ కనబడేటట్టుగా కనిపిస్తోంది. అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఆలస్యం అవుతున్నట్టుగా కొన్ని ప్రమోషన్స్ కానీ, కొన్ని మీ యొక్క అంశాలు ఏవైతే ఉంటాయో ఏరియర్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, లేదా అంటే రిటైర్ అవుతున్న వాళ్లకు మీకు రావాల్సిన అమౌంట్ కావచ్చు, ఇలాగ ఏ అంశాలైతే ఉన్నాయో ఆ అంశాల వాళ్ళకి కొంత లేట్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీరు విచారించడం కానీ ఆ బెంబేలు పడ్డం కానీ అలాంటివి చేయక్కర్లేదు. అది కొంత సమయమే కాబట్టి సహనం పాటించండి. అయితే ఆ సర్కారీ ఉద్యోగస్తులకు ఊహించని, అంటే ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వాళ్లకు మంచి గుర్తింపుతో పాటు వాళ్ళ వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ కానీ లేదా అంటే ట్రాన్స్ఫర్స్ కానీ ఫాస్ట్ గా ముందుకు కదిలే, అంటే వాళ్ళ ఫైల్స్ ముందుకు కలే కదిలే విధంగా ఉండబోతుంది అనమాట. దీంతో పాటు వాళ్ళ యొక్క సర్వీసెస్ కానీ, సేవలకు కానీ, వాళ్ళు పనిచేసిన తీరుకు కానీ ఇక్కడ కొంత గుర్తింపు అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. తర్వాత వ్యాపారస్తులకు IT రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కొత్త ఒప్పందాలు వస్తాయి. వాటిని తీసుకునే ప్రయత్నం కానీ, అమలు పరిచే ప్రయత్నం కానీ మీ మీ యొక్క దీన్ని బట్టి, అంటే క్యాడర్ని బట్టి, మీరు పనిచేస్తున్న సంస్థల్ని బట్టి ఏవైతే వచ్చాయో వాటిని తీసుకునే ప్రాజెక్ట్, అంటే కొత్తగా వచ్చిన ప్రాజెక్టులు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. విదేశీ ప్రాజెక్టులు IT and software రంగంలో ఉన్న వాళ్లకు మంచి టర్నింగ్ పాయింట్ ఈ సమయం అనమాట. అంటే షడాష్టక యోగంలో మేషరాశిలో IT departments లో పనిచేస్తున్న వాళ్లకు ఇది బెస్ట్ టర్నింగ్ పాయింట్, అంటే మీ కెరియర్ మలుపు తిరగబోతోంది అనమాట. అయితే రాజకీయ రంగంగా చూసినట్టయితే కనుక నేతలకు పెద్దల నుండి మద్దతు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే రాజకీయ నాయకులకు అధిష్టానం దగ్గర నుంచి కానీ, లేదా అంటే పెద్దలు ఎవరైతే ఉంటారో అంటే ఈ కీలకమైన పదవులు రావడానికి వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు అన్ని విధాల అందుబాటులోకి వస్తుంది. అయితే తర్వాత రాజకీయ పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ రాజకీయ నేతలకు పై అధికారుల యొక్క సపోర్టు, వాళ్ళ యొక్క మద్దతుతో పాటు కీలకమైన పదవులు మీకు ఆఫర్ చేయడం కానీ లేదా వాటిలో నియమించడం కానీ ఇలాంటివేవో నిర్ణయాలు మీకు అనుకూలంగా తీసుకునేందుకు చాలా చక్కగా ఉండబోతోంది. కాకపోతే ఇక్కడ కొన్ని వ్యతిరేక శక్తులు, మీరంటే పడని వాళ్ళు, మీరంటే ఇష్టం లేని వాళ్ళు, ఆ గతంలో మీ మీద ఏమైనా ఆ పగలు కానీ కక్షలు కానీ ఇలాగ పెట్టుకుని మిమ్మల్ని ఆ తగ్గించాలి అన్న వ్యతిరేక శక్తులు కలిగిన వాళ్ళు ఉండొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గర మీరు కొంచెం జాగ్రత్తగా మసిలే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు మాత్రమే ఆలోచించుకోండి. ఎవరికైనా ఎంత నమ్మకం ఉన్న వాళ్ళకైనా సరే షేర్ చేసుకోకుండా మీ యొక్క గోప్యతను పాటించే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడితో పాటు విపరీతమైన బాడీ పెయిన్స్ లాగా అంటే మజిల్స్, లిగమెంట్స్ ఇలాంటివి కొన్ని ఇబ్బంది పడేటట్టు, నొప్పులు వచ్చేటట్టు, ఇంకా తప్పదు అని అనుకుంటే డాక్టర్ పర్యవేక్షణ కూడా కొంతమంది తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడేటట్టు కనబడుతోంది. అయితే కుటుంబ పరిస్థితులను చూసినట్టయితే కనుక భార్యాభర్తల మధ్య విభేదాలు రావడము, తగాదాలు రావడము, కొంత మనస్పర్ధలు ఏర్పడ్డము, అనుమానాలు రావటము, ఇలాంటి అంశాలు కొంచెం ఇబ్బందికరమైన అంశాలు కుటుంబంలో భార్యాభర్తల మధ్య గోచరిస్తోంది. ఇలాంటి సమయం వచ్చినప్పుడు ఎవరంటే వారని తెగబడి వెళ్ళిపోకుండా పెద్దల యొక్క మీ పెద్దలు ఇటు పెద్దలు అటు పెద్దలకి చెప్పి వారి యొక్క నిర్ణయాల మేరకు మీరు అమలుపరిచినట్టయితే కనుక కుటుంబం చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మీకు ఓవరాల్ గా ఈ మేషరాశి వారికి ఆ అనుకూలత, గ్రహాల యొక్క అనుకూలత శాతం ఎంత, ప్రతికూలత శాతం ఎంత అనేది కూడా నేను మీకు తెలియపరుస్తాను. ఈ రోజు మీకు అనుకూలత శాతము అంటే అదృష్ట శాతము డెబ్బై ఐదు పర్సెంట్ గాను, ప్రతికూల దురదృష్ట శాతము ఇరవై ఐదు పర్సెంట్ గాను గోచరిస్తోంది. అంటే మీరు తక్కువ శాతమే ఉంది కాబట్టి ఏ పనులు చేసుకోవాలన్నా ఎక్కువ శాతం మంచి లాభంగా ఉంది కాబట్టి ఈ రోజును వృధా చేసుకోకండి. అంటే ఈ ఒక్క రోజే కాదు, ఈ సమయాన్ని మొత్తం మీరు ఉపయోగించుకోవాలి. అయితే మీరు దర్శించవలసిన దేవాలయాలు వెంకటేశ్వర స్వామి వారి ఆలయము ఆ లేదా శివాలయము. వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు, క్షేత్రాలు, గుడులు మీ స్థా స్తోమతను బట్టి మీరు వెళ్ళే అవకాశాన్ని బట్టి ఈ దేవాలయాలు సందర్శించినట్టయితే కొంత జాతకరీత్యా ఇబ్బందులుంటే తొలగిపోయే అవకాశం ఉంది. అయితే మీరు చేయవలసిన దానాలు ఏంటంటే కనుక నల్ల నువ్వులు, నల్లని బట్టలు దీని పేదలకు దానంగా ఇవ్వండి. ఎక్కడో గుళ్ళల్లో కాకుండా పేదలకు దానంగా ఇచ్చినట్టయితే కనుక శని భగవానుడు అత్యంత సంతుష్టుడయ్యి మీకు కొంత కర్మ శాతాన్ని తగ్గించే అవకాశం ఉంది. అయితే మీరు జపించుకోవాల్సిన మంత్రాలు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా ఈ షడాష్టక యోగంలో, శని కుజ షడాష్టక యోగంలో తప్పనిసరిగా మీరు పఠించుకోవాల్సిందే. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. ఎన్నిసార్లు అంటే నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా పఠించుకోండి. దీంతో పాటు మరి కుజుడిని కూడా మనం స్తోత్రం చేసుకోవాలి కదా. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు సరిపోతుంది. శని భగవానుడి యొక్క తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి నూట ఎనిమిది సార్లు, కుజ అంగారకుడి యొక్క తీవ్రత తక్కువ ఉంది కాబట్టి మీరు ఇరవై ఒక్క సార్లు చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీకు అదృష్ట సూచికలు అంటే మీకు కలర్స్ ఏవి పనికొస్తాయి, ఏ వారాలు మంచిది, ఏ సంఖ్యలు మంచిది అనేది సవివరంగా మీకు ఎంతో విపులీకరంగా ఇస్తున్నాను. రంగులైతే ఎరుపు నలుపు పనికొస్తాయి మీకు. ఏ పని మీద వెళ్ళినట్టయినా కానీ ఈ రంగు వస్త్రాలు ధరించి వెళ్ళండి. అయితే మీకు కలిసి వచ్చే వారాలు మంగళ శనివారము, కలిసి వచ్చే సంఖ్యలు మూడు ఎనిమిది. ఇన్నేం చెప్పిన ఈ పరిహారాలు పాటించుకుంటూ ఈ రంగు వస్త్రాలు ధరించుకుని ఈ వారాల్లో మీకు ఏ పనులైనా సానుకూలత చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే.